నమస్తే, బి నైన్ న్యూస్ కి స్వాగతం. నారాయణపేట మక్తల్ పట్టణంలో Dronacharya sports and cultural academy వారు క్రీడా పోటీలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు వాకిటి శ్రీహరి హాజరై క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రీడల్లో రాణించి తల్లిదండ్రులకు మన ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. అదేవిధంగా ఆర్థిక పరిస్థితి బాగోలేని వారికి క్రీడల్లో రాణించేందుకు ఆర్థిక సహాయం అందించి ప్రోత్సహించడానికి మేమెప్పుడు సిద్ధంగా ఉంటామని తెలిపారు. కార్యక్రమాన్ని నిర్వహించిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు.
బాగానే చూస్ చేసుకుని ఇద్దరు సహకారులను, గోపాల్ రెడ్డి అని బాలకృష్ణ అని కార్యక్రమం నిర్వహించడానికి. ఇటువంటి సహకారులు ఇంకా చాలా మంది ఉన్నారు క్రీడలో, స్పోర్ట్స్ స్పోర్ట్స్లో ముందుకు పోతామంటే సపోర్ట్ చేయడానికి. ఇప్పుడిప్పుడే మాట్లాడారు బీకేఆర్ ఫౌండేషన్ అధినేత బాలకృష్ణ రెడ్డి గారు. ముడుమాల బాబుకి ఏదైతే సహకారం చేసినామో ముడుమాల నుంచి మక్తల్, మక్తల్ నుంచి ఢిల్లీకి పోవడానికి, అదే మాదిరిగా ఈ భూమి మీద మన మక్తల్ నియోజకవర్గంలో ఎవరైనా సరే రాష్ట్ర స్థాయిలో నేషనల్ లెవెల్లో ఏ నైపుణ్యం కనబరుస్తామంటే బీకేఆర్ ఫౌండేషన్ మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామనే మాట మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీరంతా మీరంతా ఆటల్లో మీ మీ నైపుణ్యాన్ని కనపరచాలి. ఆట ఆడమంటే ఒక టైం పాస్ చేసేటట్టు కాదు, అది గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆట ఆడమంటే మీ ప్రాణాన్ని ఆ ఆటలో పెట్టాలి. ఊరికే రావు మెడల్స్. నేషనల్ లెవెల్లో ఎవరో ఆర్చీలో కానీ, దీంట్లో కానీ, క్రికెట్లో కానీ, జావెలిన్లో కానీ ఆ చూడగానే ఒక నిమిషం సంతోషపడతాం, మన లోపల కోరిక పుడుతుంది, మాకంటే మీకే ఏమని మనం కూడా ఇట్లా కావాలి అనుకుంటాం. కానీ అది కావడానికి రాత్రి పగలు ఒక్కటి చేయాలి. మోటు భాషలో చెప్పనా, మేము మోటు భాషలో ఏమంటామంటే మీరు ఆ స్థాయిలో ఎదగాలంటే మీ ఆలోచన విధానం, మీరు మీ శరీరం, మీ చూపు, తిండి, ఆకలి అన్నీ కూడా, అన్నిటికంటే ముఖ్యంగా మీ బొక్కలకు చెమట రావాలి. చెమట దేనికి వస్తుంది? శరీరంకి వస్తుంది, అవునా? బొక్కలకు చెమట రావాలి అంటే అంత శ్రమించాలని దాని అర్థం. అంత శ్రమించేంత ఏది రాదు, ఊక వచ్చిన దానికి గౌరవం ఉండదు. అంత శ్రమించకుంటే ఏది రాదు, ఊక వచ్చిన దానికి గౌరవం ఉండదు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. చిన్నారులు వచ్చి జాయిన్ కాండి,
రండమ్మా, రండి రండి, కూర్చోవాలి.
రండి, కొంచెం స్టెప్స్ తొందరగా వేయండి, ఒక ప్రోగ్రామ్ జరుగుతూ ఉంది, వచ్చి జాయిన్ అయితే.